బీహార్లో దొంగ ఓట్లు సృష్టించేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని అన్నారు ఎల్ఓపీ రాహుల్ గాంధీ. ఎన్నికల సంఘం ఎన్డీఏ సర్కారుకు అనుకూలంగా పనిచేస్తోందని ఆరోపించారు. ఎన్ని కుట్రలు చేసినా బీహార్లో మహాకూటమి గెలుపు ఆపలేరని అన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. మోదీ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం కొనసాగుతుందన్నారు ఇండియా కూటమి నేతలు.
మహారాష్ట్రలో లాగే బీహార్లోనూ దొంగ ఓట్లు సృష్టించేందుకు బీజేపీ కుట్ర చేస్తోందన్నారు ఎల్ఓపి రాహుల్ గాంధీ. పాట్నాలో జరిగిన బీహార్ బంద్లో పాల్గొన్నారు. జేడీయూ పార్టీకి అనుకూలమైన ఓట్లు మాత్రమే ఓటరు జాబితాలో ఉండేలా సీఎం నితీష్ సర్కార్ మార్పులు చేస్తోందని విమర్శించారు. దీనికోసమే ఆగమేఘాలపై ఓటర్ లిస్టుల సవరణ చేపట్టారన్నారు రాహుల్ గాంధీ.
कि ये गरीबों का वोट छीनने का तरीका है ये, और मगर ये इन लोगों को मालूम नहीं है कि ये बिहार है। ये बात समझे नहीं है, ये बिहार है और बिहार की जनता ये कभी नहीं होने देगी।
కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుందన్నారు రాహుల్ గాంధీ. రాజ్యాంగ సంస్థ అయిన ఈసీ ఓ రాజకీయ పార్టీ కోసం పనిచేయటం దారుణమన్నారు. ఎన్డీఏ సర్కార్ కేవలం ఓట్లను మాత్రమే దొంగిలించటం లేదని బీహార్ భవిష్యత్తును చోరీ చేస్తుందన్నారు రాహుల్ గాంధీ.
बीजेपी के नॉमिनेटेड इलेक्शन कमिश्नर हैं, ये देश की सच्चाई है। और मैं बिहार के युवा से कहना चाहता हूं, ये सिर्फ आपसे वोट चोरी नहीं हो रहा है, ये आपका भविष्य चोरी हो रहा है। आपसे आपका हक जो बनता है, जो रोजगार है, आपका धन है, ये सब आपसे चोरी किया जाएगा। बिहार के युवा को ये चोरी नहीं होने देनी है।
రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఓటమి ఖాయమన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. కోట్లాది మంది పేదల ఓట్లు తొలగించేందుకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తున్నాయని చెప్పారు. ఎన్డీఏ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్నారు తేజస్వి యాదవ్.
दलित समाज हो, अल्पसंख्यक समाज हो, पिछड़ा हो, अति पिछड़ा हो, ये साजिश है आप लोगों के वोट को।
హిమాచల్ ప్రదేశ్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు ఆ రాష్ట్ర సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు. మండి జిల్లాలోని పర్యటించిన సీఎం వరద బాధితులను పరామర్శించారు. కష్టకాలంలో ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టినట్లు చెప్పారు సీఎం సుఖు.
जो पैसा है वो मैं आपको दूंगा। पैसा आपको घर बनाने के लिए भी दूंगा, गाय गई उसका भी दूंगा, बकरा गया उसका भी दूंगा, भेड़ गई उसका भी दूंगा, मकान बनाने के लिए भी दूंगा, वॉशरूम बनाने के लिए भी दूंगा, सबको दूंगा। आपसे मैं डंगे बनाने के लिए भी दूंगा।
ఢిల్లీలో సెట్లేజ్ యమునా నదుల అనుసంధానంపై చర్చించినట్లు చెప్పారు పంజాబ్ సీఎం భగవత్ మాన్. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైనితో సమావేశమైనట్లు చెప్పారు. పాక్తో సింధు జలాల ఒప్పందం రద్దవడంతో అదనపు జలాల వినియోగంపై చర్చించినట్లు తెలిపారు. పంజాబ్కు లాభం జరుగుతుందంటే సహకరించేందుకు అభ్యంతరం లేదన్నారు సీఎం మాన్.
कि जो ऊपर का पानी जो इंडस ट्रीटी रद्द हुई है, चनाब और रावी का आ सकता है। पोंग में, पोंग डैम में, रंजीत सागर और भाखड़ा में अगर उधर से हमें पानी मिल रहा है, उम्मीद है, तो क्योंकि चैनल तो पंजाब ही है, तो हमें आगे करने में क्या दिक्कत रहेगी?
మహారాష్ట్రలో సీఎం ఫడ్నవీస్ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తోందన్నారు శివసేన యూబీటీ నేత ఉద్ధవ్ ఠాక్రే. ముంబైలో టీచర్స్ నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను ఎన్డీఏ సర్కార్ వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై పోరాటంలో శివసేన యూబీటీ ముందుంటుందన్నారు ఉద్ధవ్ ఠాక్రే. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ కార్మిక సంఘాలు నిరసన తెలిపాయి. ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర All India Central Council of Trade Union శ్రేణులు ఆందోళన చేపట్టాయి. కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను హరిస్తోందని విమర్శించారు.